Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఈ మధ్య కాలంలో అసలు చిరుత పులులు ఎక్కడంటక్కడ కనిపిస్తున్నాయి. చాలా లేగదూడల మీద దాడి చేస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో రోడ్ల మీద కనిపిస్తున్నాయి, లేదంటే ఇండ్లల్లో కనిపిస్తున్నాయి, పెంపుడు కుక్కల మీద దాడి చేస్తున్నాయి. అండ్ మొన్న కూడా మనం చూసాం, అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉన్నటువంటి ఏవైతే ప్లేసెస్ ఉంటాయో చాలా పెద్ద ఎత్తున ఇట్లా చిరుతపులులు కావచ్చు ఎక్కువ మట్టుకి దాడి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ ఆ అడవికి దగ్గరలో ఉన్నటువంటి ఇళ్ళు పరిసరాలే కాదు, కొంత దూరంగా పంట పొలాల్ని దాటి ఇళ్లల్లోకి ప్రవేశిస్తున్న చిరుతపులను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తోంది ఎక్కడ అంటే ఇది శ్రీశైలం ప్రాంతంలో ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్నటువంటి ఈ చిరుతపులి రాత్రి 12:30 ప్రాంతంలో ఇది శ్రీశైలంకి సంబంధించిన ఒక పూజారి, శ్రీశైలం గుడిలో పూజారి ఇంట్లో ఇప్పుడు ఈ చిరుతపులి రాత్రి 12:30 ప్రాంతంలో తిరుగుతూ కనిపించింది. ఈ మధ్య కాలంలో కూడా ఇట్లాంటి చిరుతపులుల సంచారం చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. అటవీ శాఖ అధికారులు చాలా పెద్ద ఎత్తున ఈ చిరుతపులుల జాడ కోసం వెతుకుతున్నా కూడా కనిపించినటువంటి పరిస్థితి, కనిపించి జారిపోతున్న పరిస్థితి కూడా చాలా కేసెస్లో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడప్పుడైతే రోడ్ల మీద కనిపిస్తూ ఉన్నాయి. మొన్న నిర్మల్లో కనిపించింది, అంతకంటే ముందు ఆదిలాబాద్లో కనిపించింది, ఇప్పుడు శ్రీశైలంలో కనిపిస్తోంది. సో దాడి చేసి మనుషుల్ని చంపిన సిచ్యువేషన్స్ కూడా ఈ మధ్య కాలంలోనే చాలా పెద్ద ఎత్తున మనకు కనిపిస్తున్నటువంటిది. అండ్ ఇప్పుడు చిరుతపులి సంచారం ఇప్పుడు శ్రీశైలం వాసులని కలవర పెడుతోంది అనుకోవచ్చు. శ్రీశైలంకి చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. అట్లాంటిది శ్రీశైలంకి సంబంధించిన పూజారి ఇంట్లోనే ఇప్పుడు చిరుత తిరుగుతూ కనిపించింది. అది కూడా ఇంటి లోపల మెల్లిగా నడుచుకుంటూ ఆ గోడ దూకి అటు నుంచి ఇటు మెల్లిగా నడుచుకుంటున్నటువంటి విజువల్ ఇప్పుడు ఆ పూజారి ఇంట్లో ఏదైతే సీసీ కెమెరా ఉంటుందో అందులో రికార్డ్ అయిన పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు. అంటే పాతాళగంగ మెట్ల మార్గంలో ఉంది పూజారి ఇల్లు. సో ఆయన పేరు వచ్చేసి సత్యనారాయణ. అర్ధరాత్రి ఈ చిరుతపులి సంచారం కనిపించింది. చాలా ప్రాంతాల్లో అంటే అర్ధరాత్రి ప్రాంతాల్లో రోడ్ల మీద కావచ్చు, లేదంటే ఇట్లా ఇళ్లల్లో అంటే చాలా సైలెంట్గా అందరూ పడుకున్న తర్వాత ఇట్లాంటి మనకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే పెంపుడు కుక్కల్ని చాలామంది బయట వదిలి వాళ్ళు కాపలాలాగా ఉంచుకుంటున్న పరిస్థితుల్లో వాటి మీద కూడా చిరుతపులులు దాడి చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఈ మధ్య కాలంలో చాలా తరచుగా చూస్తూ ఉన్నాం. రాత్రి వేళల్లో ఈ వీటి పంజా విసురుతున్నాయి. సో ఇప్పుడైతే శ్రీశైలంకి సంబంధించిన పూజారి ఇంట్లోనే చిరుత తిరుగుతూ కనిపించింది. ఇప్పుడు శ్రీశైలం వాసులందరూ కూడా భయపడుతున్న పరిస్థితి. అండ్ ఈ పూజారి ఫ్యామిలీ, సత్యనారాయణ ఫ్యామిలీ కూడా పూర్తిగా భయంతో వణికిపోతున్న పరిస్థితి. ఈ సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత వాళ్ళైతే ఒక రకంగా షాక్లో ఉండిపోయిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇటు అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. ఈ చిరుత పులికి సంబంధించిన జాడ అంటే పాద ముద్రలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎటువైపు వెళ్ళింది అన్న దాని ప్రకారం అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. ఆ చిరుతను పట్టుకునే ప్రయత్నం కూడా ఆల్రెడీ టీమ్స్గా ఏర్పడి స్టార్ట్ చేశారు అన్నటువంటిది మనకున్నటువంటి సమాచారం. అండ్ ఇప్పుడు ఏంటంటే జనాల మధ్యలోనే ఇప్పుడు చిరుత పులుల సంచారం చాలా ఎక్కువగా జరుగుతోంది కాబట్టి ఆకలి కోసమా లేకపోతే ఇంకోటా అనేది మరి అటవీ శాఖ అధికారులు అయితే రకరకాలుగా చెప్తున్నారు. బట్ ప్రజల మధ్యలో ఇట్లాంటి చిరుతపులుల సంచారం మాత్రం భయానికి గురి చేస్తోంది అని కూడా చెప్పొచ్చు.